నమస్కారం. PRADAKSHINA TV channel ప్రేక్షకులకు సాదర స్వాగతం. ఈరోజు మనం రాశిచక్రంలో చివరి రాశి, అనంతమైన జ్ఞానానికి, త్యాగానికి, దైవ చింతనకు మారుపేరైన మీనరాశి వారి 2026 ఫిబ్రవరి మాసం జాతకాన్ని అనువనున విశ్లేషించుకుందాం. మీనరాశి వారు సహజంగానే సున్నిత మనస్కులు. ఎదుటివారి బాధను తమ బాధగా భావించే కరుణామయులు. మరి ఈ ఫిబ్రవరి మాసంలో మీ రాశిపై గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతోంది? మీ రాశ్యాధిపతి అయిన గురు భగవాను అనుగ్రహం మీకు తోడుగా ఉండబోతోందా? ఏలినాటి శని ప్రారంభ దశ అంటే మొదటి దశ మిమ్మల్ని ఏ విధంగా ప్రభావితం చేయబోతోంది? మీ రాశికి 11వ ఇంట్లో అంటే లాభస్థానంలో కుజుడు ఉచ్చస్థితిలో ఉండటం వలన మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయి? ముఖ్యంగా మీనరాశి మహిళలకు ఈ నెలలో ఎదురయ్యే ఆర్థిక, కుటుంబ మరియు సంతానపరమైన పరిస్థితులు ఏంటి? మీ నక్షత్రాలైన పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి ఈ మూడింటిపై గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతోంది? ఈ వీడియో నిడివి కొంచెం ఎక్కువ ఉన్నప్పటికీ మీ భవిష్యత్తును సుఖమయం చేయటానికి ఇది ఒక సంపూర్ణమైన మార్గదర్శి. వీడియో చివరిలో నేను చెప్పే శక్తివంతమైన పరిహారాలు మీ యొక్క కష్టాలను ఇట్టే తొలగిస్తాయి. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మీరు మీనరాశి జాతకులైతే ఓం నమో నారాయణాయ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందుగా ఈ ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారిపై గ్రహాల యొక్క పరిస్థితిని ఒకసారి గమనిద్దాం. గ్రహాల సంచారాన్ని లోతైన విశ్లేషణగా చూద్దాం. మీ రాశ్యాధిపతి అయిన గురు భగవానుడు అనుకూల స్థానంలో ఉండి మీ ఆలోచన విధానాన్ని మెరుగుపరుస్తున్నాడు. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. కుజుడు మీ రాశి నుండి 11వ ఇంట్లో ఉచ్చస్థితిలో ఉన్నాడు. జ్యోతిష శాస్త్రంలో లాభస్థానంలో కుజుడు ఉండటం అంటే కోటీశ్వర యోగం వంటిది. దీనివల్ల మీకు ఊహించని విధంగా ధనప్రాప్తి కలుగుతోంది. అన్నదమ్ముల నుండి ఆస్తి కలిసి వస్తుంది. ఇక శని మహాదేవుడు మీ రాశి నుండి 12వ ఇంట్లో అంటే కుంభరాశిలో సంచరిస్తున్నాడు. దీనివల్ల ఖర్చులు పెరుగుతాయి. నిద్రలేమి సమస్యలు కూడా మీకు ఎదురు కావచ్చు. అయితే మీ యొక్క రాశ్యాధిపతి గురుడు కావటం వలన శని ఇచ్చే కష్టాలు చాలా వరకు తగ్గుతాయి. అలాగే రాహు మీ రాశిలోనే ఉండటం వలన అప్పుడప్పుడు ఏ ఏ నిర్ణయాలు తీసుకోవాలో తెలియక గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. 7వ ఇంట్లో కేతు ఉండటం వలన భాగస్వాములతో జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద గ్రహస్థితి మీకు ఈ నెలలో 70% వరకు అనుకూలంగానే ఉంది. 2026 ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారికి ఉద్యోగం, వృత్తి, వ్యాపారం ఎలా ఉందో ఒకసారి పరిశీలిస్తే, కెరీర్ విషయంలో మీనరాశి వారికి ఈ నెల అత్యంత లాభదాయకంగా ఉండబోతోంది. ముందుగా ఉద్యోగాలను పరిశీలిస్తే 11వ ఇంట్లో ఉచ్చకుజుడు ఉండటం వలన మీ ఉద్యోగంలో మీరు ఒక ముఖ్యమైన మైలురాయిని చేరుకుంటారు. చాలా కాలంగా నిలిచిపోయిన ప్రమోషన్లు ఇప్పుడు లభించే అవకాశం లేకపోలేదు. మీపై ఉన్న అధికారులు మీ యొక్క సలహాలను సంప్రదిస్తారు. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఈ నెలలో ఒక గొప్ప శుభవార్త అందబోతోంది. రెడీగా ఉండండి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారంలో మీరు భారీ లాభాలు గడిస్తారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, హోటల్ బిజినెస్ మరియు ఆధ్యాత్మిక వస్తువులు వ్యాపారం చేసేవారికి లాభాల పంట పండబోతోంది. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకునేటప్పుడు తొందరపడకుండా నిపుణుల సలహా తీసుకోండి. అలాగే 1కి 2 సార్లు ఆలోచించి ముందడుగు వేయండి. ఇక నిరుద్యోగులకు పరిశీలిస్తే మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మంచి జీతంతో కూడిన ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఈ ఫిబ్రవరి నెల 10 నుండి 22 మధ్యకాలం మీకు చాలా శ్రేష్టమైనది మరియు అదృష్టమైనది. 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసం మీనరాశి వారి ఆర్థిక స్థితి, ధనలాభం, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఒకసారి పరిశీలిస్తే, ఆర్థికంగా ఈ మాసం మీకు ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పవచ్చు. 11వ ఇంట్లో కుజుడు ఉండటం వలన ఆదాయ మార్గాలు బాగా పెరుగుతాయి. పాతాస్తుల విక్రయం ద్వారా లేదా షేర్ మార్కెట్ విక్రయం ద్వారా భారీ లాభ సూచన ఉంది. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ గణనీయంగా పెరుగుతుంది. 12వ ఇంట్లో శని ఉండటం వలన ఆధ్యాత్మిక యాత్రల కోసం లేదా పుణ్యక్షేత్రాల దర్శనం కోసం డబ్బును ఖర్చు చేస్తారు. దాన ధర్మాల కోసం కూడా కొంత డబ్బును కేటాయిస్తారు. అయితే విలాసాల కోసం ఖర్చు చేసేటప్పుడు కొంచెం ఆలోచించి మాత్రమే ఖర్చు చేయండి. ఈ ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారి యొక్క కుటుంబం మరియు దాంపత్య జీవితాన్ని పరిశీలిస్తే కుటుంబంలో ప్రశాంతమైన మరియు సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. భార్యాభర్తలిద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఆధ్యాత్మిక యాత్రలు లేదా విహారయాత్రలు చేసే అవకాశం కూడా ఉంది. మీ యొక్క భాగస్వామి ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధను వహించండి. చిన్న చిన్న అపార్థాలు వచ్చినా ఓర్పుతో మీరే వాటిని పరిష్కరించుకోండి. ఇక సంతాన విషయానికి వస్తే మీ పిల్లల ప్రగతి మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు ఈ నెలలో దైవానుగ్రహం తప్పక లభిస్తుంది. ఇక పెళ్లి ప్రయత్నాలు చేసేవారికి పెళ్లి సంబంధాలు నిశ్చయమయ్యే సూచనలు బలంగా ఉన్నాయి. ముఖ్యంగా దూరపు బంధువుల ద్వారా సంబంధాలు వచ్చే అవకాశం ఉంది.
ఇక ఈ నెలలో మీ యొక్క నక్షత్రాలను పరిశీలిస్తే మీనరాశిలోని 3 నక్షత్రాల వారి ఫలితాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. పూర్వభాద్ర 4వ పాదం వారికి గురుగ్రహ ప్రభావం వలన మీ మాటకు గౌరవం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈ నెలలో మీరు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. Uttarabhadra నక్షత్రం వారికి శనిగ్రహ ప్రభావం వలన మీ యొక్క బాధ్యతలు బాగా పెరుగుతాయి. కానీ ధైర్యంగా పనులు పూర్తి చేస్తారు. శనివారం రోజున పేదలకు దానాలు ధర్మాలు చేయండి. ఇక రేవతి నక్షత్రం వారికి బుధగ్రహ ప్రభావం వల్ల మీ తెలివితేటలు కూడా పెరుగుతాయి. వ్యాపారాల్లో లాభాలు గడిస్తారు. ఈ నెల మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఈ ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారి యొక్క అదృష్ట తేదీలు వాటి ఫలితాలను గమనిస్తే ఈ నెలలో మీ యొక్క అదృష్ట తేదీలు 3, 7, 12, 16, 21, 25. అలాగే జాగ్రత్తగా ఉండవలసిన తేదీలు 5, 14, 23. ఇక మొదటి వారంలో మీకు ఆదాయం పెరుగుతుంది, సంతోషంగా కాలాన్ని వెళ్ళబుచ్చుతారు. రెండో వారం మీలో ఆధ్యాత్మిక చింతన మరియు ప్రయాణాల్లో జాగ్రత్త పడాలి. మూడో వారంలో కెరీర్లో మంచి గుర్తింపు అలాగే లాభాలను అందుకుంటారు. ఇక చివరి వారం నాలుగో వారంలో కుటుంబంతో విందు వినోదాలు జరుగుతాయి. 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసంలో మీనరాశి మహిళల యొక్క ప్రత్యేక విశ్లేషణ ఒకసారి గమనిస్తే మీనరాశి మహిళలకు ఈ ఫిబ్రవరి మాసం ఎంతో ప్రశాంతతను మరియు ఆర్థిక బలాన్ని ఇవ్వబోతోంది. ముందుగా గృహిణుల గురించి పరిశీలిస్తే ఇంటి వాతావరణం ఆధ్యాత్మికంగా మారుతుంది. పూజలు వ్రతాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కుజుడి ప్రభావం వలన మీ పిల్లల అభివృద్ధి చూసి మీరు గర్వపడతారు. కొత్త బంగారు ఆభరణాలు లేదా పట్టు వస్త్రాలను కొనుగోలు చేస్తారు. అయితే రాహు ప్రభావం వలన అప్పుడప్పుడు అనవసరమైన భయాలు కూడా మీకు కలగవచ్చు. మీ కుటుంబ సభ్యుల మద్దతు మీకు ఎప్పుడూ తోడుగా నీడగా ఉంటుంది. ఇక వర్కింగ్ ఉమెన్స్ గురించి పరిశీలిస్తే మీరు ఆఫీసులో మీ యొక్క మృదు స్వభావంతో అందరి మనస్సును ఇట్టే గెలుచుకుంటారు. ఈ నెలలో అద్భుతమైన గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. జీతం పెరుగుదల లేదా ఇన్సెంటివ్స్ వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. ఏలినాటి శని ప్రభావం వలన పనిభారం పెరిగినా మీరు దాన్ని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఇక చదువుకునే విద్యార్థినులకు సృజనాత్మక రంగాల్లో ఉన్న విద్యార్థినులు ఈ నెల మంచిగా రాణిస్తారు. ఏకాగ్రత కోసం సరస్వతీదేవి ఆరాధన చేయటం చాలా ఉత్తమం. ఇక ఆరోగ్య విషయానికి వస్తే మీనరాశి మహిళలు ఈ నెలలో పాదాల వాపు, మానసిక ఒత్తిడి లేదా అలర్జీల పట్ల జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కాసేపు నడక లేదా యోగా చేయటం వలన మీరు శక్తివంతంగా మారతారు.
ఈ ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారు ఏలినాటి శని దోషాన్ని తగ్గించుకోవటానికి, మరిన్ని శుభఫలితాలు పొందటానికి ఈ పరిహారాలు తప్పక పాటించండి. ప్రతి గురువారం దక్షిణామూర్తి లేదా సాయిబాబా లేదా దత్తాత్రేయ స్వామికి దీపారాధన చేయండి. గురువులకు లేదా పెద్దలకు నమస్కరించి వారి ఆశీస్సులను తప్పక తీసుకోండి. అలాగే ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేయటం వలన రాహు ప్రభావం తగ్గి మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే శని శాంతి కోసం ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని దర్శించి శని స్తోత్రాన్ని పఠించటం, అలాగే నల్ల నువ్వులను దానం చేయటం మీకు అత్యంత మేలును కలిగిస్తుంది. ఇంకా స్త్రీలకు ప్రతి శుక్రవారం లలితా సహస్రనామాన్ని పారాయణ చేయటం లేదా వినటం వలన కుటుంబంలో శుభాలు కలుగుతాయి. చూశారుగా మీనరాశి మిత్రులారా, ఈ ఫిబ్రవరి నెల మీకు అదృష్టాన్ని మరియు ధనలాభాన్ని ఇచ్చే నెల. దైవ ప్రార్థనతో ముందడుగు వేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రదక్షిణ టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.